ఈరోజు ఈ ట్రైలర్ లాంచ్ తర్వాత కొంతమంది గురించి మాట్లాడాలనుకుంటున్నాను ఆ కొంతమంది ఎవరు నాకు తెలియదు వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు కానీ ఆ కొంతమంది ఈ సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి చాలా నెగిటివ్గా కక్కుతున్నానే ఉన్నారు ఈ సినిమా రాదు ఆ సినిమా ఆగిపోయింది అని హెవీ నెగిటివ్ కమెంట్స్ చేస్తూనే ఉన్నారు వాళ్ళందరికీ ఒకటి చెప్తున్నాను ఈ సినిమా మొదలై అయింది ఈ ఐదేళ్ళు రెండు పెనడమిక్ అడ్డొచ్చింది ఆ రెండు పెనడమిక్ని అడ్డొచ్చినా మా వర్క్ ఆగలేదు మేము చేసుకుంటూనే ఉన్నాం దాని తర్వాత ఎలక్షన్స్ వచ్చిన్నాయి ఒక మంచి ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది మా పవర్ స్టార్ ఒక్క సీట్ల నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైట్ లైట్లో గెలిచారు డెప్్యూటీ సీఎంగా ఎదిగారు అయినా వాళ్ళు ఆపలేదు ఈ నెగిటివ్ కమిన్స్ చేస్తూనే ఉన్నారు మేము మాట్లాడకుండా మా పని మేము చేసుకుంటానే ఉన్నాం ఎందుకంటే మాకు తెలుసు మీకు తెలుసు ఇది వాళ్ళు రాసే పిచ్చి రాతలు లేకపోతే వాళ్ళు చెప్పే నెగిటివ్ కమెంట్స్ ఇది ఒక చిన్న గుడిసి కాదు ఇది ఒక అంచు కోట ఏది పవర్ స్టార్ సినిమాని ఏది ఆపలేదు అండ్ అభిమానులైన మిమ్మల్ని ఎవరు ఆపలేరు అండ్ చాలా మంది ఈ సినిమాకి చాలా బడ్జెట్ ఎక్కువైంది వర్కౌట్ అవుతా అన్నారు వాళ్ళందరికీ ఒకటి చెప్తున్నాను మన పవన్ సార్ ఇమేజ్కి ఎంత చేసినా తక్కువే అంతకంటే ఇక్కడ పొడ్యూసీ రత్నం సార్ ఉన్నారు ఆయన సినిమా అన్ని హై బడ్జెట్లే ఓవర్ బడ్జెట్లే అన్ని రెండేళ్ళు మూడేళ్ళు కానీ అన్ని సినిమాలు చూస్తే జీన్స్ భారతీయుడు బాయ్స్ అండ్ ఒకే ఒకడు అన్ని పెద్ద సినిమాలు ఇండియా మొత్తం తిరిగి చూసేలాగా అన్ని భాషలు హిట్ చేశారు అలాగే ఈ సినిమా కూడా ఉండిపోతుంది వాళ్ళందరికీ చెప్తున్నాను ఇండస్ట్రీలో హైయెస్ట్ కలెక్షన్ అప్పట్లో టూ థౌసండ్ ఫోర్లో అప్పట్లో టూ థౌసండ్లో ఖుషీ సినిమా ఫస్ట్ హైయెస్ట్ కలెక్షన్ దాని తర్వాత ఫస్ట్ హండ్రెడ్ క్రోస్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ తెలుగు సినిమాల్లో గబ్బర్ సింగ్ అది పవన్ స్టార్ అంటే నెక్స్ట్ నెక్స్ట్ మన సినిమా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ అయితే కొట్టబోతున్నాం అండ్ ఈ సినిమా నేను ఒక్కనే చేస్తే తప్ప చేసా చెప్తే తప్పు ఈ సినిమాకి మంచి గ్రౌండ్ ప్లాన్ వేసి ఒక బేస్ క్రియేట్ చేసిన క్రిష్ గారికి థ్యాంక్స్ చెప్తున్నాను అలాగే డైరెక్టర్ త్రికిరం గారు మా అప్స్ అండ్ డౌన్స్లో మాతో ఉండి ఈ సినిమా చివరి దాకా మాతో ట్రావెల్ చేసిన దానికి ఆయన ఇన్వాల్యుబుల్ టైం అండ్ సపోర్ట్ ఇచ్చిన చాలా థ్యాంక్స్ అండ్ ఇక్కడికి వచ్చిన ప్రెస్ మీడియా మిత్రులు ఇంత దూరం వచ్చిన వాళ్ళకి చాలా థ్యాంక్స్ అండి ఈ సినిమా ఇంత డిలే అవడం కారణం మంచి ప్రోడక్ట్ మీకు మంచి సినిమా అందించాలని అండ్ ఈసారి మట్టుకు డేట్ మారదు ఇండస్ట్రీ రికార్డ్స్ మారుతుంది ఆంది వస్తుంది థ్యాంక్